అందరికీ నమస్తే అండి. ఇప్పుడు అందుతున్న అప్డేటు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక కాంచనగంగా అనే ఎక్స్ప్రెస్ ట్రైన్ని గూడ్స్ ట్రైన్ ఢీకొట్టడంలో ఎనిమిది మంది మృతి చెందగా పలువురు గాయపడ్డారు. మృతి చెందిన కుటుంబానికి పిఎంఎన్ఆర్ఎఫ్ నిధి నుంచి పది లక్షల రూపాయలు అందజేయగా, గాయపడిన వారికి two point five lakhs from P M N R F నుంచి, స్వల్పంగా గాయపడిన వారికి యాభై వేల రూపాయలు పిఎంఎన్ఆర్ఎఫ్ నిధి నుండి అయితే ఇవ్వడం జరిగింది. ఎస్టీఆర్ఎఫ్, ఎన్టీఆర్ఎఫ్, లోకల్ పోలీసులు సహాయక చర్యలు చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇంకా కేంద్ర మంత్రి, రైల్వే మంత్రి అయిన కేంద్ర మంత్రి అశ్విన్ వైష్ణవ్ ప్రమాదస్థలానికి అయితే ఇంకా చేరుకోలేదు. అప్పుడే ప్రతిపక్షాలు ఆయన రాజీనామాపై చాలా ఒత్తిడి అయితే తెస్తున్నారు. ఈ ప్రాథమిక సమాచారం ప్రకారము kanchanjungaexpress train number one three one seven ఫోర్ని వెనక నుండి వస్తున్న గూడ్స్ ట్రైన్ రెడ్ సిగ్నల్ పట్టించుకోకుండా ఢీకొట్టిన ఘటనలో వెనక మూడు బోగీలు చాలా గ తీవ్రంగా డ్యామేజ్ అయితే అయినాయి. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ట్విట్టర్లో వారి విచారాన్ని అయితే వ్యక్తం చేశారు. అట్లాగే ఎనిమిది మంది కంటే ఎక్కువ ఎక్కువే ఉంటుందని మృతుల సంఖ్య చాలామంది అయితే తెలుపుతున్నారు. కాంచనగంగా ఎక్స్ప్రెస్ని వెనక నుండి వస్తున్న గూడ్స్ ట్రైన్ ఢీకొనడం వల్లే ఈ ఘటన అయితే జరిగిందని ప్రాథమికంగా darjeeling ఎస్పీ అభిషేక్ రాయ్ అయితే తెలుపుతున్నారు. Thank you for watching this video. Thank you.